చేద్దాం అరవై ఐదో కళ్ళలాగా అని చెప్పి ఒకే వేదిక మీద అరవై ఐదు పాత్రలు వేశాను కంటిన్యూగా, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా, హిస్టారికల్, సోషల్, మైథలాజికల్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ స్త్రీ పురుష అట్లా అన్ని రకాల పాత్రలు కూడా వేయడం జరిగింది. దాంతో లింకా బుక్ రికార్డు, తర్వాత అట్లే నాలుగు వందల పాత్రలు వేసి గిన్నిస్ రికార్డు, తర్వాత అదేవిధంగా టైప్ కూడా నాకు వేగంగా టైప్ చే టైప్ చేయడం కూడా అలవాటు అయిపోయి ఫోర్ సెకండ్స్లో ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ చేయడం, తర్వాత షూ సార్టింగ్ చేసి వన్ మినిట్లో సిక్స్టీన్ పేర్స్ని సెట్ చేయడం. అదేవిధంగా ఇంకొకటి హగ్స్లో కూడా బాధలో ఉన్న వాళ్ళకు అంటే మనం ఆప్యాయంగా కౌగలించుకొని ఒకటి చెప్పాలనే దాంతో కూడా ఒక రికార్డు, ఇట్లా నాలుగు రికార్డులు చేయడం జరిగింది. దాని తర్వాత పర్యావరణం మీద ఇష్టంతో అంటే ప్లాస్టిక్ ఏదైతే ఫార్టీ మైక్రాన్స్ కంటే తక్కువ ఉన్న క్లాత్ బ్యాగులు కనుక వాడితే చాలా వెయ్యి సంవత్సరాల వరకు అవి కరగవు భూమిలో. మరి దాని మీద కూడా ఏదైనా చేయాలని ఒక సుమారు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను క్లాత్ బ్యాగులు కుట్టించి ఒక లక్ష బ్యాగులాగా కోటి రూపాయల వ్యయంతో బ్యాగులు పంచడం జరుగుతుంది. దానికి గత సంవత్సరం టూ ఇయర్స్ బ్యాక్ ద్రౌపది ముర్ము గారు రాష్ట్రపతి నన్ను ఢిల్లీ పిలిచి వాళ్ళు ప్రత్యేకంగా నా సమయం అడిగి నాతో నలభై నిమిషాలు ప్రత్యేక సమావేశం గావించారు. కేవలం ఇద్దరే మాట్లాడడం, మొత్తం డోర్ లాక్ చేసి ఇంత పెద్ద హాల్లో. చాలా సంతోషం. ఇలాంటి ఏంటంటే కళల ముఖ్యంగా ఏంటంటే ఈ ఈ భారతీయ సంస్కృతి కళలు అనేది మనకు మొత్తం ప్రపంచంలో మనదే కళలకు పుట్టినిల్లు. మరి అలాంటి కళల్ని మనం ఈరోజు చూస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నారులు ఎంత బాగా నృత్య ప్రదర్శనిచ్చారు. భరతనాట్యం, భరతనాట్యం అంటే భరతముని దీన్ని రచించాడు. మరి భావం, రాగం, తాళం అనే మూడు అర్థాలు వచ్చే విధంగా దాన్ని రచించారు. మరి కూచిపూడి మన ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కూచిపూడి గ్రామంలో మరి భాగవతులు వెంపటి సత్యం, చిన్న సత్యం గారు వారు చాలామంది దీన్ని డెవలప్ చేసి ఎంతోమంది పెద్ద పెద్ద కళాకారులు ఉన్నారు. నేను ఒక పద్మశ్రీ శోభానాయుడు గారు కూడా ఇక్కడ ఒకసారి ఒకే సభలో మేము నాకు కూడా మేడం గారు సన్మానం చేశారు. అయితే నాకు వీటి నటనల పట్ల ఎక్కువ అనుభవం ఉంది, కానీ నృత్యాల పట్ల లేకపోయినప్పటికీ నేను వేసిన కొన్ని పాత్రల్లో నేను అభినయాలు కూడా వేయడం జరిగింది. ఆ విధంగా నృత్యం అనేది మనకు ఏదైనా సినిమా ద్వారా కానీ, లేకపోతే నాట్యం ద్వారా కానీ, నాటకం ద్వారా కానీ మనం చెప్తే ప్రజలకు అన్ని విషయాలు తెలుస్తాయి. భామ కలాపం అనేది ఎంత అసలు దాంతో ఊర్లలో ఎంతో ప్రాచుర్యం వచ్చి అసలు మన సంస్కృతి ఏంటి అనేది మనకు తెలిసింది. ఇప్పుడు గురూజీ గారు అన్నట్టు ఎంతమంది మనల్ని మార్చాలన్నా ఎందుకు మారలేదంటే మన ఋషులతో పాటు మన మనకు సంస్కృతి, మన రామాయణం, మహాభారతం, భాగవతం అందులో ఉన్న మధ్యలో గ్యాప్ వచ్చింది. ఎందుకంటే మన సంస్కృతిని నాశనం చేయడానికి మొఘలాయులు ఎంతో కృషి చేశారు. కానీ మనం అన్నీ మన ఈ నాటకాల ద్వారా, తర్వాత ఈ కళ నృత్యాల ద్వారా మళ్ళీ వాటిని అట్లా సజీవంగా నిలబడి ఇంకా ముందు పోతుంది. కానీ ఇంకా ముందు భవిష్యత్తులో ఇంకా ఇంకా నృత్యాలు, ఈ ప్రదర్శనలు మళ్ళీ పెరుగుతాయి, మళ్ళీ పూర్తి ఆదరణ వస్తుంది. ఇట్లా మేడం అనురాధ మేడం వారి లాగా చాలామంది కూడా ముందుకు రావాలి.
మనం కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళందరం కూడా వీటిని బాగా వాట్సాప్లలో కానీ సోషల్ మీడియాలో కానీ పబ్లిసిటీ చేయాలి. అసలు వీటికి ఈ పొట్టి శ్రీరాములు యూనివర్సిటీలో కొన్ని కోర్సెస్ ఉన్నాయి, తక్కువ ఫీజులలో ఉంటే వెయ్యి రూపాయలు కూడా ఉండవు ఈ ఫీజెస్. ఇవి అసలు బయట తెలవట్లేవు అసలు సమాజంలో. ఇంత తక్కువ ఫీజులో పీజీలు చేయొచ్చు, ఇవి చేయొచ్చు అనేది అసలు పబ్లిసిటీ కావట్లేదు. మరి అలాంటప్పుడు కానప్పుడు ఎక్కడ వస్తారు? దీన్ని చేయాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఎవరు చేస్తారు? మనమే చేయాలి. ఈ కళాభిమానులు కూడా ఇవి దాన్ని ఎంకరేజ్ చేయాలి. చేయాలంటే వీటిని గురించి తెలి ఈ విధంగా ఉందని చెప్పి నోటిఫికేషన్లు వాటిని కూడా గ్రూప్లలో పెట్టడం, విషయాలు సోషల్ మీడియా ద్వారా తెలి తెలిపితే కనుక దీన్ని ఇంప్రూవ్ అవుతుంది. మన కళల పట్ల కూడా మనందరికి కూడా పెరుగు ఇంట్రెస్ట్ పెరిగి ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ నృత్యం అనేది ఒక్క విధానమే కాదండి, ఒక రకంగా ఫిజికల్ ఎక్సర్సైజ్, మెంటల్ ఎక్సర్సైజ్, తర్వాత ఇతరులకు కూడా మనం చెప్పే అన్ని భావాలకు కూడా అర్థం ఉంటుంది. అన్ని విధాలా కూడా ఇది చాలా ఉపయోగం ఉంటుంది. తర్వాత ఇతరులకు కూడా ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి దీనికి ఎలాంటి కుల మతాలు ఏం లేకుండా ఈ నృత్యంలో అన్ని విషయాలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ మేడం గారు కూడా కృషి చేస్తున్నారు. ఇంకా కూడా మీరు టీచర్స్ కూడా తయారు చేసి ప్రోగ్రాంలు పెట్టండి మేడం. నేను కూడా ఇటీవల కాలంలో ఒక డిస్టిక్లో, సూర్యాపేట డిస్టిక్లో మరి నేను నటించిన నాలుగు వందల పాత్రల చిత్రపటాలు మరియు వరల్డ్ నూట తొంభై నాలుగు దేశాల కాయిన్స్, నో నాలుగు వేల రకాల స్టాంప్స్, నోట్లు నా దగ్గర ఉన్నాయి. అవి కూడా ప్రదర్శన పెట్టి చేయడం జరిగింది. స్కూల్ పిల్లలందరికీ కూడా జూలై మాసంలో.